మేము చేతకానోడు అయితే రిజైన్ చేసి ప్రజలకు క్షమాపణ చెప్పమని డిమాండ్ చేస్తాం. నీకు చేతకాదు. నువ్వు 2024 ఎన్నికల కంటే ముందు ఏ ప్రగల్భాలు పలికినవో, ఏ హామీలు ఇచ్చినవో, ఏ మాటలు చెప్పినవో ఇవన్నీ నేను చేయలేను అని బేషరతుగా క్షమాపణ చెప్పి ముక్కు నేలకు రాసి తప్పుకో. శాతనుడు వస్తాడు, ఎవరో చేస్తారు, ఇంకేముంటుందండి? లేదంటే నీకు సిగ్గుమాలిన పద్ధతిలో నువ్వు అట్లా కొనసాగుతా అంటే సందర్భం వచ్చినప్పుడు కర్రు కాల్చి వాత పెడతారు, ఇక భరిస్తారు. ఏం చేస్తారు ప్రజలు? పాపం ఓట్లు వేసిన కర్మానికి. ఈ ఎస్మాలకు తెలంగాణ గుర్తుపెట్టుకోండి, తెలంగాణ ప్రజలు కానీ తెలంగాణ ఉద్యోగులు కానీ బెదిరింపులకు లొంగరు. వాళ్ళు ప్రేమకు లొంగే గుణం ఉంటుంది తప్ప బెదిరింపులకు లొంగే సమాజం కాదు తెలంగాణ. మత్తరిచ్చుడు మాయ చేసుడు తెలంగాణ రక్తంలో లేదు బిడ్డాకి ఇద్దరు గుర్తుపెట్టుకో. ఏమనుకుంటున్నావు నువ్వు? చేపలు ఎట్లా ఎదురెక్కుతాయో అణచివేతకు వ్యతిరేకంగా ఎదురెక్కే గుణమున్న సమాజం తెలంగాణ సమాజం. ఇంకా ఎస్మాలు గిస్మాలు ఎంతమంది ప్రయోగించిండు? ఎన్టీ రామారావు ప్రయోగించిండు, ఏం చేసిండు? మీకు ఐడియా ఉండాలి. సమ్మెలద్దని చెప్పి మాట్లాడిండు, ఏమైంది? గతంలో ముఖ్యమంత్రి ఇది ఆర్టీసీ కానీ సమ్మె చేస్తున్నప్పుడు సంఘాల ద్వారానే ఆర్టీసీ దివాళా తీసింది. సంఘాలు క్లోజ్ చేయమని చెప్తే క్లోజ్ చేసిండు. కానీ ఎవరు దిగొచ్చిండ్రు? ఎవరు మోకరిల్లు? తర్వాత కార్మికులు మోకరిల్లలే, ప్రజలు మోకరిల్లలే, ప్రభుత్వం మోకరిల్లింది, ముఖ్యమంత్రి మోకరిల్లింది. గుర్తుపెట్టుకో.